జగన్ రెడ్డి ప్రభుత్వానికి రైతు ఉసురు తగులుతుందని మాజీ మంత్రి దేవినేని Uma అన్నారు. ధాన్యం రైతులను దళారులకు అప్పజెప్పారన్నారు. బస్తాకు 300 నుంచి 500 నష్టపోతున్నారని, నీ 3000 కోట్ల ధరల స్థిరీకరణ నిధి ఎక్కడుందని ప్రశ్నించారు. ఇక ప్రకృతి వైపరీత్యాల నిధి ఏమైందని అన్నారు.
రైతులకు కొనుగోలు చేయాలి ధాన్యం వెంటనే, కొనుగోలు చేయాలి ధాన్యం వెంటనే, గిట్టుబాటు ధర కల్పించాలి రైతులకు వెంటనే, గిట్టుబాటు ధర కల్పించనే, కొనుగోలు చేయాలి ధాన్యాన్ని వెంటనే. ఇదేం కర్మ, ఇదేం కర్మ ధాన్యపు రైతులకు, ఇదేం కర్మ ధాన్యపు రైతులకు.
లేదు.
కరెంటు బిల్లు పెరిగింది కదా, రోడ్లు మనం వేసిన రోడ్లు తప్ప ఒక్క రోడ్డు దిక్కుముక్కు లేదు కదా.
పెరిగిందండి. లేవు.
పంచాయతీ నిధులు పోయినాయి వచ్చినాయి చెప్పేవాడు లేడు కదా.
మనకు అంత చెప్పేవాళ్ళు లేరు.
ధాన్యం ధర లేదు కదా, బస్తా కింద పోతుందమ్మా 200-300 పోతున్నాయి కదా.
లేదు. పోతున్నాయండి.
అమరావతి రాజధాని కావాలి కదా.
కావాలి.
ఇదేం కర్మ, ఇదేం కర్మ ధాన్యం రైతుకి, ఇదేం కర్మ, ఇదేం కర్మ ధాన్యం రైతుకి, ఇదేం కర్మ, ఇదేం కర్మ ధాన్యం రైతుకి.
ఈ ధాన్యం ఎత్తుతారు, బస్తాకి 300 నుంచి 500 పోతూ ఉన్నాయి. ఎవడో చెప్పుకోవాలి. వ్యవస్థలన్నీ చచ్చిపోయినాయి. మార్కెటింగ్ డిపార్ట్మెంటు, అగ్రికల్చర్ డిపార్ట్మెంటు, సంబంధిత శాఖలో రైతు భరోసా ఎవరిని ఉద్ధరిస్తున్నారయ్యా? నీ 3000 కోట్ల ధరల స్థిరీకరణ నిధి ఎక్కడ చచ్చింది? ఎక్కడ వైపరీత్యాల నిధి 4000 కోట్లు ఎక్కడ చచ్చినాయి? నీ రైతు భరోసా కేంద్రాలు బిల్డింగులు కట్టుకొని వైసీపీ నాయకులు వాళ్ళ బిల్లులు వాళ్ళ బిల్డింగులు తప్ప ఏమన్నా రైతు భరోసా కేంద్రం ఉపయోగపడతా ఉందా? ఈ దిక్కుమాలని ఆ నెంబర్లు ఈ నెంబర్లు చెప్పి రైతులు ఆడుకుంటారా? రైతుల జీవితాలతో ఆడుకుంటారా? మీకు బుద్ధి రావాలని, మీకు గడ్డి పెట్టాలని 15 రోజుల నుంచి నేను కళ్ళాలమ్మడి తిరుగుతున్నా. కనీసం సిగ్గు తెచ్చుకుంటారని, కనీసం బుద్ధి తెచ్చుకుంటారని, కనీసం ఇంగిత జ్ఞానం రావాలని. తడిసిన, రంగు మారిన, మొలకెత్తిన ధాన్యాన్ని చంద్రబాబు నాయుడు గారు కొనిపించాడు. తెలుగుదేశం ప్రభుత్వంలో కొనిపించాం. అది చరిత్ర, రికార్డులో ఉన్న చూసుకోండి. 30 ఏళ్ళు ఒక్కసారి రికార్డులు తీయండి, 2003 నుంచి వాళ్ళ దాకా తీయండి. ఎక్కడా కూడా రైతుకి నేను కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యేగా ఉండే కొనిపించాను, అమ్మి దెబ్బలాడే రైతుల పక్షా నుండి కొనిపించాను. మళ్ళీ అధికార పక్షంగా 5 ఏళ్ళు మొన్న రైతుకే కష్టం లేకుండా ధాన్యం వేసుకెళ్లారు. ఇవాళ ఎందుకు కొంటలా? మిల్లు కోటి రూపాయలు కక్కుర్తిపడ్డారు మీరు.
ఇప్పుడు ముఖ్యమంత్రి తాడేపల్లి కొంపకే కోటి రూపాయలు మిల్లల్లో కట్టాలంటే ఎమ్మెల్యేలు, మంత్రులు, దళారులు వాటాదారులు అయితే ఇంకా ఎవడో కౌలు రైతు ఎవడో చెప్పుకోవాలి, రైతు ఎవడో చెప్పుకోవాలి. ఓ పక్కన చినుకు పడుతుంది, 2 తుఫాన్లు తట్టుకున్నాడు, మళ్ళీ తుఫాన్ హెచ్చరికలు వస్తున్నాయి. ఇప్పుడే గొల్లపూడిలో చినుకు పడింది, మళ్ళీ మొత్తం గాలంతా కూడా ఎప్పుడే చినుకు పడద్దో తెలియదు, పట్టాలు లేవు, బస్తాలు లేవు, రైతు ఎట్టా బయటపడాలి? కాబట్టి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నా, ఎమ్మెల్యే మంత్రిని డిమాండ్ చేస్తున్నా, మీరు ఇమీడియట్గా ధాన్యం కొనుగోలు చేయండి, కొన్న ధాన్యానికి డబ్బులు ఇవ్వండి. ఇవాళ ఈ సంవత్సరం పంట ఎంత వచ్చింది, ఇప్పుడు దాకా పంట ఎంత కొన్నారు, మిల్లర్లు ఎంత కొన్నారు, దళారులు ఎంత కొన్నారు, అసలు ఎప్పుడు ఈ ధాన్యాన్ని కొంటారు, వీటన్నిటి మీద కూడా స్పష్టంగా చెప్పాలని ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నాను. రైతు పక్షాన తడిసిన, రంగు మారిన, మొలకెత్తిన నీ మాటలు నమ్మడానికి సిద్ధంగా లేని జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు జీవో